Hi friends, welcome to my channel. సన్నీ బర్తడే పార్టీలో స్వరాని అందరి ముందు అవమానిస్తూ మాట్లాడుతున్న కృష్ణ చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఇంద్ర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక సన్నీ బర్త్డే పార్టీకి అయితే స్వరాని, కైలాని, బాబీని అయితే షాపింగ్ మాల్కి తీసుకుని బయలుదేరుతాడు ఇంద్ర. ఇంతలో దారిలో అయితే బాబీ పీచు మిఠాయి చూసి అక్కడే కారుని అయితే ఆపమని అడగడంతో ఇక ఇంద్ర అయితే అక్కడే కారు అయితే ఆపుతాడు. ఇక కైలా, బాబీ ఇద్దరూ కూడా పీచు మిఠాయికి వెళ్ళి పీచు మిఠాయిని అయితే కొనుక్కుంటూ ఉంటారు. ఇంతలో ఇక బాబీని చూసిన ఆర్య అయితే, ఆ బాబు ఎవరో కానీ చాలా ముద్దుగా ఉన్నాడు కదా కీర్తి అంటూ అనంగానే, అవును ఆ బాబుని చూస్తూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది, నాకు బాగా దగ్గరైనట్టు ఏదో బాగా బంధుత్వం ఉన్నట్టు అనిపిస్తుంది అంటూ చెప్తూ ఉంటుంది కీర్తి అయితే. అవును కదా, కొంతమందిని చూస్తే అలాగే అనిపిస్తుంది. ఆ బాబుకి కూడా పీచి మిఠాయి అంటే నీకులాగే ఇష్టం అనుకుంటా. వాళ్ళిద్దరూ కూడా ఎలా కొనుక్కు తింటున్నారో చూడు, చిన్నపిల్లలు ఎంతో ముద్దుగా ఉంటారు కదా, వాళ్ళని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక అనుకుంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పీచు మిఠాయి అయితే తీసుకుని కారులోకి వస్తారు బాబీ, కైలా కూడా. ఇక సన్నీకి కూడా పీచు మిఠాయి అయితే తీసుకుని వస్తారు. బాబీ, పీచు మిఠాయి తీసుకువచ్చావు, నీకు పీచు మిఠాయి అంటే అంత ఇష్టమా అంటూ అనంగానే, అవును నాకు చాలా ఇష్టం, అమ్మని ఎప్పుడు అడిగినా నాకు కొనిపెడుతుంది, నీకు కూడా తీసుకువచ్చాను, తిను చాలా బాగుంటుంది అంటూ ఇక చెప్తూ ఉండంగానే అప్పుడే ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది, అవును మా బాబీకి పీచు మిఠాయి అంటే ఎంతో ఇష్టం, బాబీకి ఇష్టమని పీచు మిఠాయి కొనడానికి కైలా ఒక్కసారి పాపం ప్రాణాపాయ స్థితికి కూడా వెళ్ళింది అంటూ చెప్పంగానే ఇక ఇంద్ర అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి ఏమైంది స్వర గారు, కైలా ప్రాణాపాయ స్థితికి వెళ్ళడం ఏంటి అంటూ అడగంగానే, అవును ఇంద్ర, నాకు పీచు మిఠాయి తినిపిస్తాను అని చెప్పి పాపం కైలా యాక్సిడెంట్ అయి స్పృహ తప్పి రోడ్డుపై పడిపోయింది. అప్పుడే నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను, డాక్టర్ని ఎంతో బ్రతిమలాడాను, కానీ డబ్బులు లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పేశాడు. అప్పుడే ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఏం చెయ్యాలో అర్థం కాని స్థితి నాది. అప్పుడు ఇక ఝాన్సీ ఆంటీ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగాను. తను ఏం చెప్పిందో తెలుసా, నువ్వు ఎప్పటికీ మీ నాన్న దగ్గరికి రానని నాకు మాటిస్తే నేను నీకు డబ్బులు ఇస్తానని చెప్పింది. కానీ అప్పుడు కైలాని బ్రతికించుకోవడం తప్ప నాకు వేరే మార్గమే లేదు. అందుకనే అక్కడ ఝాన్సీకి మాట ఇచ్చి ఆ డబ్బులు తీసుకువచ్చి డాక్టర్కి కట్టాను. అప్పుడు ట్రీట్మెంట్ చేశారు. అలా కైలాన్ని బ్రతికించుకోగలిగాను. లేకపోతే కైలా నా కారణంగా ప్రాణాలు పోగొట్టుకునేది. నేను జీవితాంతం కైలా గురించి బాధపడుతూ ఉండవలసి వచ్చేది అంటూ బాబీ అయితే చెప్తూ ఉంటాడు. అంటే మీ ఇద్దరూ చాలా మంచి స్నేహితులన్నమాట, నీ మాటలను బట్టే అర్థమవుతుంది అంటూ ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. అవును ఇంద్ర, మేమిద్దరం ఎంతో బెస్ట్ ఫ్రెండ్స్. ఇప్పుడు మేమిద్దరం కాదు ముగ్గురు, మాకు సన్నీ కూడా తోడున్నాడుగా ఇప్పుడు అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఆ విధంగా వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోతారు. ఇక షాపింగ్ మాల్ లోపలికి వెళ్ళంగానే ఇక సన్నీ అయితే ఎంతో కాస్ట్లీ అయిన డ్రెస్సులు అయితే తీసుకుని మంచి మంచివన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో బాబీ కైలా అయితే వాళ్ళకి తగ్గట్టు డ్రెస్సులు అయితే తీసుకుని అవి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది, వీళ్ళిద్దరికీ ఒక టూ థౌజండ్ లోపే బట్టలు చూపించండి అంటూ అనంగానే ఇక డ్రెస్సెస్ అయితే అన్నీ అక్కడున్న వాళ్ళైతే చూపిస్తూ ఉంటారు. ఇంతలో ఇక సన్నీ అయితే స్వర, ఏంటి స్వర, నేనేమో ఎక్కువ రేటు బట్టలు వేసుకుని వాళ్ళేమో అంత తక్కువ రేటు బట్టలు వేసుకుంటే నాకు ఎలా సంతోషంగా ఉంటుంది చెప్పు. నేను ఎప్పటికీ కూడా నా ఫ్రెండ్స్ని సమానంగానే చూస్తాను. వాళ్ళు ఎక్కువ నేను తక్కువ, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్నది ఎప్పుడూ కూడా పట్టించుకోను. నేను ఎప్పుడూ వాళ్ళు నాతో పాటు సమానంగా ఉండాలని అనుకుంటాను. అందుకే చెప్తున్నాను స్వర, నాతో పాటే వాళ్ళకి మంచి బట్టలే తీస్తాను, వాళ్ళకి మంచి మంచి డ్రెస్సెస్ నేను సెలెక్ట్ చేస్తాను. నువ్వు కాదనడానికి వీల్లేదు. ఈ విషయంలో నీ మాట మాత్రం నేను ఒప్పుకోను అంటూ ఇక బాబీకి సన్నీ చెప్పేసరికి ఇక స్వర కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. ఇక సన్నీ అయితే ఇక బాబీకి కైలాకి మంచి డ్రెస్సెస్ అయితే తీసుకుంటాడు. ఇక వాళ్ళు అలా షాపింగ్ చేస్తూ ఉండగా ఇంతలో కృష్ణ మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఇదంతా, ఆ ఇంద్ర ఆ స్వర వెనకాల పడడం ఏంటి? ఇంద్రాకి కావాలంటే కో అంటే కోటి మంది అమ్మాయిలు క్యూ లైన్లో నుంచుంటారు. కానీ ఇంద్ర మాత్రం స్వర వెనకాలే తిరుగుతూ స్వరాకి ఒక సర్వెంట్లా కారు ఎక్కేటప్పుడు డోర్ తీయడం, మళ్ళీ కారు దిగేటప్పుడు డోర్ ఓపెన్ చేయడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. అది చూస్తుంటే అసలు నాకే కోపం వస్తుంది. ఇక ఎలా చేస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు అంటూ ఇక కృష్ణ అనంగానే అదే కదా నేను అనేది, అసలు అది ఒక మాయలాడి, దాన్ని ఎవరూ కూడా ఏమీ చెయ్యలేకపోతున్నాము. ఇంద్రాని తన గుప్పెట్లో పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు ఆడిస్తుంది. ఇక దానికి ఆగడాలకి అడ్డుకట్ట ఎలా వేయగలం చెప్పు అంటూ అనంగానే, నువ్వేమీ బాధపడకమ్మా, దాని ఆగడాలకి అడ్డుకట్ట ఈరోజు సాయంత్రమే పడుతుంది. బర్త్డేకి ఎలాగో అందరూ వస్తారు. అందరి ముందు స్వర గురించి తప్పుగా మాట్లాడితే ఏ ఆడదానికైనా తన మీద మచ్చపడితే ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండదు. ఇక తను ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఆగకుండా వెళ్ళిపోతుంది. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. సరేనే, మనం కూడా షాపింగ్కి వెళ్ళాలి కదా, పదండి మనం కూడా కొత్త డ్రెస్సెస్ తెచ్చుకుందాము అంటూ ఇక వాళ్ళు కూడా షాపింగ్కి అయితే వెళ్ళిపోతారు. మరొక వైపు ఇక ఇంద్ర, స్వర, బాబీ, కైలా షాపింగ్ అయితే అయిపోతుంది. ఇక అందరూ కూడా షాపింగ్ చేసుకుని ఇంటికైతే వస్తారు. ఇంటికి రాగానే ఇక సన్నీ అయితే చెప్తూ ఉంటాడు, బాబీ సాయంత్రం పార్టీకి నువ్వు ఈ బట్టలే వేసుకోవాలి, నువ్వు వేరే బట్టలు వేసుకుంటే మాత్రం ఊరుకోను, అర్థమవుతుందా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నేను ఎలాగైతే బట్టలు వేసుకుంటున్నానో నువ్వు కూడా నాకు తగ్గట్టే వేసుకోవాలి, అంతేకాని మీకు నాకు సాపత్తమా, మేము లేని వాళ్ళమంటూ మాత్రం ఏమీ మాట్లాడుకో, సరేనా అంటూ డ్రెస్సెస్ అయితే ఇచ్చి ఇక ఇంద్ర సన్నీ లోపలికైతే వెళ్తారు. ఇంతలో బాబీ అయితే, అమ్మా సన్నీ చాలా మంచివాడు కదమ్మా, కానీ పాపం నా కారణంగానే వాడి కాలుకి అదువు వచ్చింది, వాడు క్రికెట్ ఆడకుండా అయిపోయింది, నేను చాలా తప్పు చేశానమ్మా, ఆ రోజు ఆవేశపడకుండా ఉండుంటే ఈ రోజు వాడు కాలు ఇరుగుండేదే కాదు, మనం ఇక్కడ ఉండవలసిన అవసరం ఉండేదే కాదు. ఏం చేస్తాం, తప్పనిసరి పరిస్థితిలో నీకు ఇష్టం లేకపోయినా సన్నీ కోసమే ఇక్కడ ఉండవలసి వస్తుంది. నిన్ను బాధ పెడుతున్నానేమో అని ఒక్కసారి ఆలోచిస్తున్నాను, అలాగని సన్నీని వదిలేసి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదేమో అని ఒక్కసారి ఆలోచిస్తున్నాను. నేను ఎలా ఆలోచిస్తున్నాను, ఏం చేస్తున్నానో కూడా నాకే అర్థం కావడం లేదమ్మా అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. సరే సాయంత్రం పార్టీ ఉంది కదా, ముందు మీరు రెడీ అవ్వాలి కదా, రెడీ అవ్వనిది కానీ నడండి అంటూ స్వర అయితే బాబీ కైలాని లోపలికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక బాబీ కైలా ఇద్దరు కూడా కొత్త బట్టలు అయితే వేసుకుని రెడీ అవుతారు. ఇంతలో ఇక స్వర కూడా ఒక మంచి శారీ అయితే కట్టుకుంటుంది. ఇక సన్నీ అయితే వస్తాడు. రా స్వర, పార్టీకి లోపల అన్ని ఏర్పాట్లు చెయ్యాలి పద అంటూ అనంగానే, నేనా నేను అప్పుడే రాను బాబీ, తర్వాత వస్తాను, నా మాట విను సన్నీ అంటూ అనంగానే, నీ మాట వినను స్వర, నువ్వు రావలసిందే అంటూ సన్నీ అయితే బలవంతంగా స్వరాని కైలాని బాబీని లోపలికైతే తీసుకుని వెళ్తాడు. ఇక బర్త్డేకి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక అన్ని ఏర్పాట్లు పూర్తయిన తర్వాత సన్నీనైతే కేక్ కట్ చేయమని చెప్పడంతో ఇంతలో ఇక కృష్ణ, కావేరి, సుభద్ర అందరూ కూడా రెడీ అయ్యి వస్తారు. అదేంటి ఇంద్ర, మేము రాకముందే కేక్ కట్ చేయమని చెప్తున్నాము, మేము ఒక్క నిమిషం లేటుగా వస్తే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసేసుకుంటావా? నానమ్మ మేనత్తలు లేకుండానే వాడి పుట్టినరోజు కార్యక్రమం జరిపించేద్దాము అనుకుంటున్నావా? లేకపోతే కొత్త వాళ్ళు పరిచయం అయ్యారు కదా, ఇంకా పాత వాళ్ళతో పనే ఉందిలే అన్నట్టు మమ్మల్ని పక్కన పెట్టేస్తున్నావా? అసలు ఏం చెయ్యాలనుకుంటున్నావు అంటూ అడుగుతూ సుభద్ర అయితే స్వర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్ర అయితే ఇప్పుడు ఏమైంది పిన్ని, మీరు వచ్చేదాకా ఏమీ మొదలు పెట్టలేదు కదా, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, సన్నీ కేక్ కట్ చేయంటూ ఇంద్ర అయితే చెప్పంగానే ఇక సన్నీ అయితే కేక్ అయితే కటింగ్ చేస్తాడు. కేక్ కట్ చేసి ఇంద్రాకైతే తినిపిస్తాడు. ఇంతలో ఇక సుభద్ర అయితే నోరు చాపి ఆ అనంగానే నువ్వు పక్కకు తప్పుకోనానమ్మా అంటూ స్వర నోట్లో అయితే పెడతాడు సన్నీ. అది చూసిన సుభద్ర అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇది మరీ బాగుందిరా, నన్ను పక్కకి నెట్టి దాని నోట్లో కేకు పెడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక కేక్ తీసుకువెళ్ళి కృష్ణ కావేరికి కాకుండా లాస్ట్లో బాబీ కైలాకి తినిపించి లాస్ట్లో కృష్ణ కావేరికి పెట్టడంతో అది చూసిన కృష్ణ అయితే ఒక్కసారిగా కేకునైతే నెట్టేస్తుంది. ఏంటి నువ్వేమనుకుంటున్నావు అసలు? అందరూ తినగా మిగిలింది మేం తినాలా? మేము అంతా కక్కుర్తి వాళ్ళలా కనిపిస్తున్నామా? మాకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఆ స్వరాకే ఇంపార్టెంట్ ఇచ్చారు అంటే అర్థమవుతుంది మాకన్నా మీరు స్వరాకే ఎక్కువ విలువిస్తున్నారని. ఇప్పుడు అర్థమవుతుంది మీరు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారో. ఏంటి ఇంద్ర ఇదంతా? మేముండగా తనని షాపింగ్కి తీసుకువెళ్ళావు, కొత్త బట్టలు తీసుకువచ్చావు, ఇప్పుడు బర్త్డే పార్టీకి కూడా ఏదో కన్న తల్లి తండ్రి దగ్గరుండి జరిపిస్తున్నట్టు ఎంత చక్కగా జరిపిస్తున్నావు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు ఇంద్ర, ఏమనుకుంటున్నావు? నువ్వు ఎందుకు ఇలా మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నావు? ఎందుకు అందరి ముందు మాకు అవమానం జరిగేలా చేస్తున్నావు? తనకన్నా మేము తక్కువైపోయామా? మాకన్నా తను నీకు ఎక్కువైపోయిందా? అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? మాకు ఎంత బాధగా ఉంటుందో తెలుసా? ఎంతగా మేము బాధపడుతున్నామో నీకు తెలుసా? ఎందుకు నువ్వు ఇలా లేనిపోనివన్నీ చేసి మమ్మల్ని బాధ పెడుతున్నావు? అయినా ఇదంతా ఈ స్వర గురించే కదా. ఈ స్వరాయే లేకపోతే ఇక్కడ ఇలాంటి ఇబ్బందే ఉండేదే కాదు. ఇదొక మాయలాడి, నీ ఆస్తి కోసం నిన్ను వలలో వేసుకుని ఈ ఆస్తి మొత్తం తన సొంతం చేసుకోవాలని ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంది. అలాంటి దానికోసం నువ్వు నీ కుటుంబాన్నే దూరం చేసుకుంటున్నావు. మమ్మల్ని ఎవరిని పట్టించుకోవడం లేదు. రేపన్న రోజు దాని మోసం తెలిసిన రోజు నువ్వు చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది, గుర్తుపెట్టుకో. ఏంటి స్వర, నువ్వు ఏదో నార్మల్గా మాట్లాడితే సరిపోతుంది అనుకుంటున్నావా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? నీ కొడుకు పెద్దవాడయ్యాడు, అలాగే మా సన్నీ కూడా పెద్దవాడయ్యాడు. అదేది పట్టించుకోకుండా మీ ఇద్దరు ఇష్టం వచ్చినట్టు తిరిగితే ఎవరు నిలదీయకుండా ఉంటారు అనుకున్నావు అంటూ ఇక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది కృష్ణ. ఇక సుభద్ర కూడా అలాగే మాట్లాడుతూ ఉంటుంది. ఇక పరశురామ్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇక వీళ్ళ నోరులు ఆపడానికి ఇంద్ర అయితే అక్కడే ఉన్న కృష్ణ చెంప అయితే పగలగొడతాడు. ఒక్కసారిగా సుభద్ర పరశురామ్ అయితే మాట్లాడడం మానేస్తారు. ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, స్వర గారు ఏదో ఇక్కడికి సన్నీ కోసం వచ్చారు అంటే మీరేంటి నోటుకొచ్చినట్టు మాట్లాడి తనని ఇబ్బంది పెడుతున్నారు? అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు? ఎందుకు ఇలాంటి అన్నీ కూడా ఉన్నవి లేనివి నిందలు వేసి కుటుంబాన్ని విడదీయాలని చూస్తున్నారు? ఇప్పుడు చెప్తున్నాను విను కృష్ణ, ఈ రోజు నుంచి స్వర అవుట్ హౌస్లో కాదు, నా ఇంట్లో ఉంటుంది. మీకు ఇష్టమైన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, లేకపోతే బయటికి పోవచ్చు. ఎవ్వరూ కూడా బ్రతిమలాడే పనే లేదు. నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే పో అంటూ ఇక ఇంద్ర అయితే కృష్ణకి ఊహించిన షాక్ అయితే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోను ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.